నమస్తే అండి. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి అంటే బీజేపీ, శివసేన, షిండే వర్గము, ఎన్సీపీ అజిత్ వర్గంతో కూడినటువంటి మహాయుతి రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు గాను మహారాష్ట్రలో రెండు వందల ముప్పై స్థానాలతో భారీ విజయాన్ని దక్కించుకుంది. ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ను ఆమోదించుకోవటం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తుంది. అయితే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశమైంది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అక్కడ సరిగా పనిచేయకపోవటం, వెనకబడటం, ముందు జాగ్రత్తలు సంసిద్ధం కాకపోవటము ద్వారా ఇట్లాంటి తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. ఆ విధంగా ఓటమి ఎక్కువ వచ్చింది అన్నటువంటిది. అయితే ఇది ఇలా ఉంటే ఈవీఎంలలో ఓట్లకు అంటే ఈవీఎంలలో పోలైనటువంటి ఓట్లకు చివరగా ప్రకటించినటువంటి ఓట్లకు మధ్య తేడా పెద్ద తేడా జరిగింది. అయితే దీనిపైన దుమారం రేగుతుంది ఇప్పుడు సర్వత్రా దేశవ్యాప్తంగా కూడా. అయితే ఈ ప్రస్తావన హర్యానా ఎన్నికలప్పుడు కూడా గతంలో జాతీయ స్థాయిలో కూడా వచ్చింది. హర్యానాలో కూడా ఈవీఎంలపై పలు సందేహాలు వచ్చాయి దేశవ్యాప్తంగా. మొన్న సుప్రీంకోర్టు కూడా మీరు గెలిస్తే ఈవీఎంలు ఓకే, ఓడిపోతేనేమో తప్ప అని ప్రశ్నించింది జగన్ను, అలాగే చంద్రబాబుని కూడా ప్రస్తావిస్తూ ఈ విధంగా. అయితే కానీ మహారాష్ట్ర మహారాష్ట్రలో చూస్తే తీవ్ర స్థాయిలో మరొకసారి ఓట్ల లెక్కింపుల్లో తేడా అన్నటువంటి విషయము సర్వత్రా వినిపిస్తుంది. దీనిపైన రాజకీయ పార్టీల పార్టీలకైతే ఇంకా లేదంటే వేరే ఎవరికో సందేహం ఉంటే వేరే విషయం. ప్రత్యక్షంగా ఎన్నికల ప్రధానాధికారిగా పనిచేసినటువంటి ఎస్ఎం కురేష్కే సందేహం వచ్చింది. ఆయన గతంలో చెప్పారు ఈ తేడాలపైన అధికారికంగా వివరణ ఇవ్వాల్సినటువంటి, చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘానికి ఉంటుంది అని. మహారాష్ట్రనే తీసుకుంటే దాదాపు డెబ్బై లక్షల ఓట్ల తేడా ఎన్నికల సంఘం వరకు కూడా తేడా కనిపిస్తుంది. అయితే ఎన్నికల సంఘం మొదటి ప్రకటించిన దానికి తరువాత ప్రకటించిన దానికి తేడా అరవై ఏడు లక్షల ఓట్లు. అంటే పోలింగ్ ముగిసినటువంటి సమయానికి చెప్పినటువంటి సంఖ్య, ఆ తరువాత రాత్రి పదకొండున్నర ఆ ప్రాంతంలో ఎన్నికల సంఘం ప్రకటించిన దానికి అరవై ఏడు లక్షల ఓట్లు తేడా ఉంది. ఇది కాకుండా పరకాల ప్రభాకర్ గారు చెబుతున్నది ఐదు గంటలు అంటే ముందు ఆ పోలింగ్ ముగిసిన సమయానికి ముందు దాదాపుగా పది లక్షల ఓట్లు దగ్గర దగ్గరగా తేడా, అంటే అరవై ఏడుకి పది కలిపితే దాదాపుగా డెబ్బై ఏడు లక్షల ఓట్ల తేడా. ఇది ఇవి ఎక్కడ నుంచి వస్తాయి? ఇది ఏం జరుగుతుంది అసలు? గతంలో చూస్తే ఈవీఎంల్లో పోలైనటువంటి ఓట్లు, అలాగే వీవీప్యాడ్లలో స్లిప్పులు, అట్లాగా ఈవీప్యాడ్ స్లిప్పులు తేడా రావటం అన్నది అలా వచ్చింది. కానీ ఇప్పుడు పోలింగ్ సమయానికే కదా, డెబ్బై లక్షల ఓట్ల తేడా. కాబట్టి దీనిపైన తప్పకుండా ఎన్నికల సంఘం వివరణ ఇవ్వాలని మాజీ ఎన్నికల ప్రధానాధికారి చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ కూడా మరొకసారి కేజీ వేణుగోపాల్, జైరాం రమేష్ ఇట్లాంటి వాళ్ళు కూడా ఈ విషయం ఎన్నికల సంఘాన్ని దృష్టికి తేవటము, మీడియాకు చెప్పటం జరుగుతుంది సందేహాత్మకంగా, ఈ దీనిపైన సందేహం ఉంది అనేటటువంటి విధంగా. అయితే రెండు మూడు అంశాలను కూడా వీరు చెబుతున్నారు. అక్టోబర్లో ఎన్నికల తేదీలు ప్రకటించారు. అయితే ఈ ప్రక్రియ మొదలు కాకముందే ఓటర్ల జాబితాలో చేర్పులు, తొలగింపులలో అవకతవకలు భారీగా జరుగుతున్నాయి జరిగాయని, దాదాపు యాభై వేల ఓట్ల సగటున చేరుస్తున్నట్లు, ఈ విధంగా యాభై నియోజకవర్గాలు ఇలా చేశారు అనేటటువంటి విధంగా అప్పుడు చెప్పారు. అయితే ఇందులో నలభై ఏడు సీట్లు బీజేపీ గెలుపొందిందని చెబుతున్నారు. అయితే రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి మహారాష్ట్రలో అందులో నూట ఐదు నియోజకవర్గాల్లో కేవలము ఐదు శాతం ఓట్లు లోపే తేడాతో నూట ఐదు స్థానాలను గెలుపొందడం జరిగింది. అయితే ఇందులో నలభై దాదాపు బీజేపీకే వచ్చాయి. గతంలో ఈ సంఖ్య అరవై తొమ్మిదే ఉండింది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అరవై తొమ్మిది స్థానాల నుంచి ఇప్పుడు నూట ఎనిమిది నూట ఐదు స్థానాలకు ఎలా మారింది, ఏం జరుగుతుంది? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తీసుకుంటే ప్రతి ఐదు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం మాత్రమే ఇలా స్వల్ప ఆధిక్యత వచ్చేది. ఇప్పుడు ఆ సంఖ్య నూట ఐదుకి చేరింది. ఎలా సాధ్యం, ఎలా జరిగింది అంటే ఈ మూడు ఈ మూడు కోణాల్లో ముందుగా చూస్తే చూసుకుంటే ఓటర్ల తొలగింపు జరిగింది ముందుగా. వాటిలో బీజేపీకే ఎక్కువ ఎక్కువ ఉంది పెరిగిన ఓట్లు. అలాగే స్వల్ప ఆధిక్యంలో గెలిచిన స్థానాలు కూడా బీజేపీకే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇదేదో క్రమ పద్ధతిలో జరిగింది, దీనిపైన సమగ్ర దర్యాప్తు వివరణ కావాలంటే ఇంతవరకు కూడా ఎన్నికల సంఘం దీనిపైన స్పందించనే లేదు. అయితే ఈ విధంగా నిజానికి పోలింగ్ ముగిసిన వెంటనే మీడియాతో చెప్పి ఆ వివరాలన్నీ కూడా ఎన్నికల సంఘం చెప్పాలి, ఆ మీడియాను పిలిచి ఇవన్నీ కూడా చెప్పాలి. అది కాకుండా అలాగే చేయకుండా గతంలో కూడా ఈవీఎంల్లో పోలైనటువంటి ఓట్లు, వీవీప్యాడ్లు స్లిప్పులు ఇట్లాగా వాళ్ళు ప్రకటించినటువంటివి ఇవన్నీ కూడా తేడా, భారీ తేడా రావటం, ఇది దేశవ్యాప్తంగా సంచలనం కావటం, సందేహాత్మకంగా మారటం, ఈసీని కూడా తప్పు పట్టేటటువంటి విధంగా సర్వత్రా రాజకీయ పార్టీలు కానీ కొంతమంది అవి విశ్లేషకులు ఇట్లాంటివన్నీ కూడా చెప్పడం జరిగింది కూడా. అయితే దీనిపైన అప్పుడు ఆ విధంగా ఎన్నికల కమిషను ప్రస్తావన జరగలేదు, వివరణ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈ మహారాష్ట్ర దీనికి కూడా ఇంతవరకు కూడా ఈ అనుమానాలకి ఈ ప్రస్తావన చేస్తూ ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా దీనిపైన పట్టించుకోకపోవటం పైన సర్వత్రా ఇప్పుడు విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు పొంతన లేనటువంటి లెక్కలు చూపిస్తున్నారు. ఎన్నికల సమయానికి ఐదు గంటలు ఆ సమయానికి కొంత తేడా ఉంటే ఆ తరువాత రాత్రి పదకొండున్నరకి ప్రకటించినటువంటి ఓట్లకు తేడా మొత్తం దాదాపుగా డెబ్భై ఏడు లక్షల ఓట్ల తేడా అని అంటే ఇది ఎలా వచ్చింది, ఇట్లాంటి తేడా ఎలా జరుగుతుంది అనేటటువంటి విధంగా ఎన్నికల ప్రధానాధికారి, మాజీ ప్రధానాధికారికే ఆయనే అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి విషయం. అయితే దీనిపైన వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘానికి తప్పకుండా ఉంటుంది. అయితే మరి ఇంతవరకు కూడా ఎన్నికల సంఘం దీనిపైన ఆ ప్రస్తావన లేదు, వివరణ ఇవ్వలేదు. అయితే తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. నమస్తే.